హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Pandumirapakayala chutney అండి. చాలా టేస్టీగా ఉందండి. ముద్దకి రైస్కి చేయడం బాగుంటుంది. దీనికోసం నేను ఇంగ్రీడియంట్స్ ఇవి తీసుకున్నానండి, ఒక్కొక్కటిగా చెప్తాము. ముందుగా బాండిలోకి
పన్నెండు పండుమిర్చి కట్
వేసుకున్నానండి. ఇవి ముందుగా వాటర్లో ఉడికించుకుంటే కారం తగ్గుతుందండి, టేస్ట్గా ఉంటుంది. అర టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకొని ఈ విధంగా ఉడికించుకోవాలండి. తొందరనే ఇంకిపోతాయండి వాటరు. చూడండి, ఈ విధంగా పూర్తిగా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాలు వేసానండి. అది కొంచెం క్లిప్ మిస్ అయింది, చూడండి వేసాను ధనియాలు. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇలా ఫ్రై చేసుకుందాం. తర్వాత ఒక మూడు టమాటాలు తీసుకున్నానండి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకొని మెత్తగా ఉడికించుకుందాము ఈ విధంగా. తర్వాత ఒక నాలుగు నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నానండి. అది కొంచెం వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకుందాము.
ఇది రోట్లో వేసి దంచుకుంటే ఇంకా చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు రోట్లు ఉంటే ట్రై చేయండి, రోలు ఉంటే. తర్వాత రుచి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. చింతపండు నానబెట్టుకున్న వాటరే కొన్ని వేసుకున్నానండి. కొద్దిగా మిక్సీ పట్టుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు ఒక హాఫ్ ఆనియన్ని ఇలా వేసేసుకున్నానండి. ఇది ఒక పల్స్ ఇచ్చుకోవాలి, అంత ఎక్కువ మెత్తగా కాకూడదు. ఉల్లిపాయలు అలా తింటూ ఉంటే చాలా బాగుంటాయండి ఇవి. తర్వాత బాండీలో టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు తీసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంత ఇంగువ, తర్వాత ఒక రెమ్మ కరివేపాకు. ఇప్పుడు మన మిక్సీ జార్లోని పండుమిర్చి చట్నీ అంతా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది కొద్దిసేపు ఊరితే ఉల్లిపాయలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక పది నిమిషాల తర్వాత తింటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో నోరూరించే పండు మిర్చి చట్నీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.